Welcome to BRS News.
వాలీబాల్లో winner సాధించడం అంటే చాలా కష్టపడి ఆ వ్యాయామోపాధ్యాయుడు, ఆ ప్రధాన, అలాగే రన్నర్స్ వచ్చి ఎన్ఎంహెచ్ఎస్ స్కూల్ సాయి చరణ్, సాయి చరణ్ రానన్న నువ్వు రా, అట్లా వచ్చేది. అలాగే చెస్ విన్నర్స్ వచ్చి డి లలిత్ జైన్ కృష్ణ విత్ గట్టిగా చప్పట్లు కొట్టాలి. అలాగే.
ఈరోజు ఆదోని నియోజకవర్గం స్థాయిలో అందరూ కూడా ఇక్కడ దాదాపుగా ఉన్నటువంటి యూపీ స్కూల్లో, హై స్కూల్లో విద్యార్థులందరూ కూడా అండర్ 15, అండర్ 17 స్థాయిలో క్రీడల్లో పాల్గొనడం అనేటటువంటి జరిగింది. వాలీబాలు, ఖోఖో, కబడ్డీ ఈ గేమ్స్ అన్నింటినీ కూడా ఇక్కడ ఎస్జిఎఫ్ఐ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. దీనిలో దాదాపుగా 500 మంది విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ప్రతి దాంట్లోనూ కూడా 20 టీంలు పైనే పాల్గొనడం జరిగింది. అందరూ విద్యార్థులు కూడా మంచి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి చక్కగా ఇక్కడ మున్సిపల్ హై స్కూల్ ఉన్నత పాఠశాల ప్లే గ్రౌండ్లో ఇక్కడ ఈ కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. జిల్లా విద్యాశాఖ అధికారి మరియు ఎస్జిఎఫ్ సెక్రటరీ వాళ్ళ యొక్క ఆదేశాల మేరకు ఇక్కడ ఆదోని నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయిలో ఈ గేమ్స్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ పాల్గొన్నటువంటి విద్యార్థులందరికీ కూడా మరి ఈ పాఠశాలలో రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులు నీలం నాగరాజ్ సార్ గారు మరియు
డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఎస్జిఎఫ్ ఆధ్వర్యంలోన మన ఆదోని నియోజకవర్గంలో under 14, under 17 boys, girls games వచ్చేసి కబడ్డీ, వాలీబాల్, బ్యాడ్మింటన్, చెస్, యోగా. ఈ ఈవెంట్లోన మొత్తం నియోజకవర్గంలో ఉన్న అన్ని పాఠశాలల విద్యార్థులకు మేము ఇక్కడ పోటీలు నిర్వహించడము జరిగింది. ఈ పోటీలన్నీ మా వ్యాయామ ఉపాధ్యాయుల సహకారంతో, అదేవిధంగా మా education department deputy education officer, DO, deputy education officer గారు, అదేవిధంగా ఎంఈఓ శ్రీనివాసులు సార్ గారు ఆధ్వర్యంలోన ఇక్కడ చాలా గ్రాండ్గా, సక్సెస్ఫుల్గా ఏమాత్రం. ఇక్కడ.